Hi friends, welcome back to our channel. ఇక్కడ వచ్చేసి మరో రొటీన్తో మీ ముందుకైతే వచ్చేసాను. ఇక్కడ టైం వచ్చేసి ఫోర్ అలా అవుతుంది. మా వారు మా బాబు అయితే త్రీకి లేచారు. ఒక్కొక్కరికి ఫోన్ కాల్ చేసి రమ్మని అందరూ వచ్చిన తర్వాత వలలు తీసుకుని వెళుతున్నారు. ఆటోలో వేసుకుని వలలు రొయ్యల చెరువు లాగడానికి వెళ్తారు. అదే ఇక్కడ చిన్నగా షూట్ చేశాను, మీకు వీడియోలో చూపిద్దామనేసి. ఇక్కడ వచ్చేసి వాకిలి ఊడ్చేసి నీళ్లు చిమ్ముకుని ముగ్గు అయితే పెడుతున్నాను. ముగ్గులో ఏంటంటే కాస్త బియ్యం పిండి కలిపి పెడతాను, ముగ్గు చక్కగా వస్తుందనేసి. గుమ్మం ముందు ముగ్గు చూస్తున్నప్పుడు మనసుకి ప్రశాంతంగా అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. మీకు కూడా అలానే అనిపిస్తుందా ఫ్రెండ్స్? అలా ముగ్గు అయితే పెట్టేశాను. నైట్ కుక్ చేసినటువంటి గిన్నెలు అయితే బయట పెట్టేసి వాష్ చేసేసాను. ఇప్పుడైతే కిచెన్లోకి వచ్చేసాను. మా టిఫిన్కి వచ్చేసరికి నైట్ కుక్ చేసినటువంటి రైస్ అయితే ఉంది అనేసి లెమన్ రైస్ చేస్తున్నాను. స్టవ్ పై బాండీ పెట్టుకుని బాండీ హీట్ అయిన తర్వాత టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. రైస్ తక్కువే ఉంది కాబట్టి. లెమన్ రైస్ అనేసరికి ఆయిల్ ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత పల్లీలు మూడు స్పూన్ల వరకు తీసుకున్నాను. పల్లీలు కొంచెం ఎక్కువగా ఉంటేనే మనం తినేటప్పుడు నోటికి టేస్ట్ అనిపిస్తుంది. మీకు కూడా ఈ లెమన్ రైస్లో పల్లీలు ఎక్కువ యాడ్ చేసుకోవడం ఇష్టమేనా అని నా కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి పచ్చిశనగపప్పు, సాయిపప్పు, ఆవాలు ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత జీడిపప్పు, పచ్చిమిర్చి, కొద్దిగా ఆవుపిండి, పసుపు, కరివేపాకు, కొత్తిమీర కాస్త ఎక్కువే యాడ్ చేశాను, టేస్ట్ బాగుంటుందనేసి. రైస్ వేసి లెమన్ క్విజ్ చేసి సరిపడా సాల్ట్ వేసి కలిపేశాను. ఇంగువ అయితే నా దగ్గర లేదు ఫ్రెండ్స్, ప్రస్తుతానికి అయిపోయింది. ఇంగు వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఈ లెమన్ రైస్ మీలో ఎంతమందికి ఇష్టమో నా కామెంట్లో చెప్పండి. ఇక్కడ వచ్చేసి రైస్ కుక్ చేసేసాను. కర్రీకి వచ్చేసి వంకాయ పొటాటో ఫ్రై పెడుతున్నాను. స్టవ్ పై బాండీ పెట్టుకుని బాండీ హీట్ అయిన తర్వాత త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆవాలు, కొద్దిగా కరివేపాకు ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ ముక్కలు ఇవన్నీ కూడా వేసి కాస్త ఫ్రై చేస్తున్నాను. ముందుగానే వంకాయలు, పొటాటో ఈ రెండు కూడా కట్ చేసి సాల్ట్ వాటర్లో వేసి ప్రక్కన పెట్టుకున్నాను. కట్ చేసుకున్నటువంటి వంకాయ ముక్కలు కలర్ చేంజ్ అవ్వవనేసి, పొటాటో ఏమో సాఫ్ట్గా అవుతాయి అనేసి ఈ రెండు కూడా ఫ్రై చేసుకున్నటువంటి ఆనియన్స్లో వేసి సాల్టు, కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒకసారి మొత్తం కలిసేటట్టుగా కలిపి లిడ్ పెట్టి మగ్గిస్తున్నాను. ఈ వంకాయ పొటాటో ఫ్రై టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ మెథడ్లోనే ప్రిపేర్ చేస్తారా అని కామెంట్లో చెప్పండి. ఇవి కాస్త మగ్గిన తర్వాత పసుపు వేసాను. రసంలోకి కాంబినేషన్గా బాగుంటుంది ఈ ఫ్రై. ఇక్కడ వచ్చేసి యాడ్ చేస్తున్న పౌడర్ వచ్చేసి పల్లీ కారం, ధనియాలు, జీలకర్ర, పల్లీలు, ఎండుమిర్చి ఇవన్నీ కూడా కాస్త డ్రై రోస్ట్ చేసి మిక్సీ పట్టినటువంటి పొడి అన్నమాట. ఈ పల్లీ కారంలో నువ్వులు కూడా వేసి గ్రైండ్ చేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి ధనియాలు, జీలకర్ర పౌడర్ యాడ్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసరికి ముందుగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరను కూడా యాడ్ చేసి దిప్పి పెట్టేశాను. మా లక్కీ అయితే కాలేజీకి వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ వచ్చేసి మార్నింగే మిషన్లో బట్టలు అయితే వేసేసాను. మిషన్లో బట్టలు అయితే తీసి ఆరబెడుతున్నాను. బట్టలు ఏంటంటే టూ డేస్కి ఒకసారి వేస్తూ ఉంటాను అనమాట. ఈవినింగ్ వచ్చేసరికి వెజిటేబుల్ అయిపోయాయి, తీసుకుందామని వెళ్తున్నాము. వెజిటేబుల్ తీసుకుని కొన్ని ఫ్రూట్స్ కూడా తీసుకుంటున్నాము. ఎప్పుడు వెళ్ళినా ఈ ఆంటీ దగ్గరే తీసుకుంటాము, రీజనబుల్ ప్రైజెస్కే ఇస్తుంది. వీడియో తీస్తున్నాను, వీడియోలో కనిపిస్తావు అనేసరికి తీయి పర్వాలేదు అంటుంది. అదే నవ్వుతున్నాను ఇక్కడ. డబ్బులు సరిపోకపోయినా ఈసారి వచ్చినప్పుడు ఇద్దరు కానీ తీసుకోండి అంటుంది. ఇక్కడ వచ్చేసి ఇంటికైతే వచ్చేసాము. వెజిటేబుల్ అన్నీ కూడా సపరేట్గా కలెక్ట్ చేస్తున్నాను. అంతే ఫ్రెండ్స్, ఇంతటితో ఎండ్ చేస్తున్నాను ఈ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.